అమ్మ నువ్వు నిలబడు, జానకి పక్కన నిలబడు అమ్మాయి నిలబడు. సరే, కూర్చోబెట్టండి. ఈ సమయంలో మరి పెండ్లి కుమార్తెగా అంటే సిద్ధపడినటువంటి సహోదరి సుమ మరి పెండ్లి కుమారుడు ఇచ్చినటువంటి బహుమానములను అలంకరణను కోరి తీసుకున్నది. మరి ఈ సమయంలో విక్టర్ గారు వచ్చి చిన్న ప్రార్థన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సర్వశక్తిమంతుడు జీవం గల దేవ, జీవాధిపతి, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రులైనా. నిన్న నేడు లేకరీతిలో దేవానికి లెక్కలేని స్తుతులు స్తోత్రులు. ఈరోజు సాయంకాలం తండ్రి ఈ కార్యం జరగడం మీరు చేసిన కృపను బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రం దేవా. రేపు వివాహం జరుగుతుండగా నాయన మీరే సహాయం చేయండి, కృప చూపండి. రెండు వివాహాలు ఘనం ఘనం మహిమకరంగా జరగడానికి సహాయం చేయండి. మీ సేవకులు అభిషేకించిన వివాహం చేస్తుండగా మీరే దిగిరండి నాయన. నీ మహిమార్థం జరగడానికి సహాయం చేయండి, కృప చూపండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. వధువు బయలుదేరి వెళ్ళుచుండగా నాయన మార్గ మధ్యలో తోడి నడిపించండి తండ్రి. రేపు ఉదయకాలం అందరం బయలుదేరి వచ్చి సహాయం చేయండి. వివాహం నీకు మహిమగాను ఘనముగాను జరగడానికి సహాయం చేయమని కృప చూపమని కానీ కృప చూపమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మరి కొన్ని మాటలు చెప్పడానికి సమయం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినటువంటి వాక్య విధాన విధానాన్ని బట్టి ఎప్పుడైతే ప్రధాన కార్యక్రమం ఎప్పుడైతే ఆమె స్వీకరించిందో యాభై నాలుగో వచనం, అతడును అతనితో కూడిన మనుషులను అన్నపానములు పుచ్చుకొని అక్కడ ఆ రాత్రి అంతయు నుండిరి. ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమాని యొద్దకు నన్ను పంపించుడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాన్ని పది దినములైనను మా యొద్ద ఉండనిమ్ము, ఆ తర్వాత ఆమె వెళ్ళవచ్చుననిరి. అప్పుడు అతడు యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక నాకు తడవు కానియక నన్ను పంపించుడి, నా యజమాని యొద్దకు వెళ్ళదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాన్ని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రెబెకాను పిలిచి, బాబు సురేంద్ర గారు అక్కడ నిలబడండి సార్, అంత ఫోటో ఉండాలి, వాక్యం ఏం చదువుతుందో అంత ఫోటోలోనే వెళ్ళాలి. ఫోటో అంటే ఆ ఫోటో కాదు, ఇక్కడ ఫోటో. ఓకే. ఆ చిన్నదాన్ని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని, జక్కయ్య గారు ఎక్కడున్నాడు? వెళ్ళిపోడా? నాని నువ్వు రావా, నువ్వు రావా, నువ్వు రావా, నువ్వు రావా.
వాళ్ళ తమ్ముడేడి? అమ్మాయి తమ్ముడు ఈ పక్కన.
నిన్న పోలు వచ్చేస్తున్నారు.
మనకి ప్రతి సన్నివేశము కళ్ళ కట్టినట్టుగా కనబడితే బాగుంటుంది. ఓకే, ఇక్కడ బైబిల్ ఇప్పుడు అమ్మాయితో చెప్తున్నారు.
అలా ఉంచరు రే.
ఎవరు? అమ్మాయి అన్నని వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ కూడా నిలబడాలి. లేదు ఇక్కడ వెళ్ళిపోయిందా? వాళ్ళ అమ్మ కూడా నిలబడమ్మా. సంజయ్ నువ్వు కూడా రాయమ్మా. రండి రండి రండి
ఉండండి, ఇద్దరు ఉండండి,
రండి. రామ్మా, నువ్వు రా సంజయ్, నువ్వు రా.
ఇద్దరు ఉండండి, అన్నదమ్ములు ఇద్దరు ఉండండి.
రా నిలబడు, నువ్వు నిలబడమ్మా. ఏమడుగుతున్నారండి? ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రెబెకాను పిలిచి, అడగండి అమ్మా, ఈ మనుషులతో కూడా వెళ్ళేదవా అని ఆమెను అడిగినప్పుడు మారు మాట లేకుండా ఏం చెప్పింది ఆవిడ? చెప్పమ్మా సుమన్. ఈ మనుషుడితో మరి సేవకుడికి వచ్చాడు కాబట్టి, సంఘ పెద్దకు వచ్చాడు కాబట్టి, మరి వారితో నువ్వు వెళ్ళేదవా అంటే ఏమన్నది ఆవిడ? వెళ్ళేదన నేను. ఆమేన్. కాబట్టి వారు తమ సహోదరి రెబెకాను, ఆమె దాదిని, అబ్రహాము సేవకుని, అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రెబెకాతో అన్నారంట, మా సహోదరి నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరచుకుందరు గాకని ఆమెను దీవింపగా రెబెకాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెలను ఎక్కి ఆ మనిషిని వెంబడి వెళ్ళిరి. అట్లా ఆ సేవకుడు రెబెకాను తోడుకొని పోయెను. ఈ రాత్రి సన్నివేశం మనం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఇంతవరకు కుమార్తెగా కుటుంబంలో పెరిగినటువంటి ఈమె ఈరోజు పెండ్లి కుమారుని యొక్క కలుసుకోవడానికి, ఇస్సాకుని కలుసుకోవడానికి రెబెకా ఎలా తోడుకుపోయింది. ఇప్పుడు ఈరోజు ఈమెను కూడా అలా తోడుకొని వెళ్తా ఉన్నారు. అయితే రెబెకాని గురించి రెండు మాటలు నేను చెప్పాలి. ఎందుకంటే ఈరోజు పెళ్ళి అనేది వర్తమానం అయితే అది వర్తమానం పెళ్ళి అని మనం చెప్తున్నాం. డినామినేషన్ చేసుకుంటే డినామినేషన్ పెళ్ళి అని మనం చెప్తున్నాం. కానీ ఇక్కడ బైబిల్ ఏముందంటే రెబెకా యొక్క క్యారెక్టరు చెప్పబడింది. బైబిల్లో చక్కని మాట ఉంది, అదేంటంటే ఆమె కన్యక. ఏమని రాయబడదండి? ఆమె కన్యక. చక్కని మాట ఉంది ఇక్కడ బైబిల్లో మనం చూస్తున్నాం. ఇక్కడ ఏమనుందంటే ఇరవై నాలుగో అధ్యాయము ఆ, మిక్కిలి చక్కనిది, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు అనేటువంటి మాట ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఖచ్చితముగా రాయబడింది. అంటే ఒక వివాహానికి, ఒక పరిశుద్ధ వివాహానికి ఉండాల్సినటువంటి క్యారెక్టర్. సో బైబిల్ గ్రంథంలో ఆమె గురించి రాయబడింది. రెండవది కన్య మరియ గురించి రాయబడింది, ఆమె కన్యక. కాబట్టి స్త్రీకి కన్యత్వాన్ని కాపాడుకొని, తన పవిత్రతను కాపాడుకొని, ప్రవక్త బ్రన్హాం అన్నాడు, స్త్రీ తన జీవితంలో తన భర్తకి ఏమైనా ఇవ్వగలదు, ఇచ్చేది ఏదైనా ఉందంటే ప్రవక్త అన్నది నీ శీలము అన్నాడు, నీ క్యారెక్టర్ అన్నాడు. సో కాబట్టి మరి సుమ ఆ రీతిగానే పెంచబడింది. చిన్న బాల్య దశలోనే ప్రభువుని తెలుసుకుంది, మరి రక్షణ పొందింది. ఏ విధమైన చెడు స్నేహాలు, చెడు అలవాట్లు, చెడు స్నేహాలు చేయకోకుండా తన పవిత్రతను కాపాడుకుందని మరి కుటుంబంతో పాటు దేవుని సేవకుడిగా కూడా నేను సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నేను ఒక మాట రెబెకాని హెచ్చరించాలి, సుమని హెచ్చరించాలి. ఏంటంటే ఆమె ఎంత కష్టజీవండి రెబెకా. ఎన్ని ఒంట్లకు నీళ్ళు పోసిందండి? పది ఒంటెలకు నీళ్ళు పోసింది అంటాడు. పది ఒంటెలకు నీళ్ళు పోసిందంటే మరి రేపు సుమ మాటి మాటికి మా అత్తగారింటికాడ నన్ను నీళ్ళు మోయమంటున్నారు. అప్పట్లో నూతికాడికి వెళ్ళి నీళ్ళు తేవాల్సి వచ్చేది, అవునండి. అప్పట్లో ట్యాప్ కాడికి వెళ్ళి నీళ్ళు తేవాల్సి వచ్చేది, లైన్లో నిలబడి ట్యాప్ కాడికి వెళ్ళి తేవాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే అన్నీ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఏ స్త్రీ అయితే ఉదయమునే లేచి అత్తగారి కంటే ముందు, ఇది నా హెచ్చరిక, అత్తగారి కంటే ముందు లేవగలిగిన కోడలే ఉత్తమమైన కోడలు. అంటే ఇప్పుడు కోడళ్ళు ఏమైపోయారు, ఉద్యోగాలు చేసే కోడళ్ళు, కట్నాలు తెచ్చే కోడళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి నేను లేచినప్పుడే లెగుతాను, కడిగినప్పుడే కడుగుతాను, తుడిచినప్పుడే తుడుతానని కాడ ఉన్నారు. సుమ అలా ఉండకూడదని నువ్వు దీవించబడి నీ మెట్టినింటి దగ్గర మంచి సాక్ష్యాన్ని పొందుకొని రెబెకా మళ్ళీ ఎన్నడూ వాళ్ళ అమ్మగారి ముఖం ఇల్లు ముఖం చూడలేదు. మరి సుమ చూస్తుందో చూడదో చూద్దాం.
ఎందుకంటే ఈ రోజున ఆడోళ్ళు ఏంటంటే తుమ్మ తుమ్మితే వచ్చేస్తున్నారు అత్త అమ్మగారింటికి. అలా రాకూడదమ్మా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలేసినా నువ్వు దిగమింగుకుంటే నువ్వు ఒకరోజు అత్తగారు అవుతావు. ఓకే, నువ్వు తల్లి అవుతావు, అత్తగారు అవుతావు. అప్పుడు నీకు తెలుస్తుంది, ఓహో కోడలంటే ఎలా చూడాలి, కోడల్ని ఎలా చూడాలని నీకు అనిపిస్తుంది. సో ఒకవేళ అత్తగారు కోపడ్డా, మామగారు విసుక్కున్నా, భర్త కోపడ్డా, ఎప్పుడు అమ్మగారింటికి వెళ్తానని మాట రాకూడదు. ఆమె ఏం చెప్పండి అమ్మ అందరూ బిగిసిపోయారండి అలాగా, అమ్మగారు ఇల్లు వదిలిపెట్టరా ఏంటి మీరు? సరే, అందుకే మా పిల్లల్ని కూడా నేను అలాగే అంటాను, వచ్చిన వాళ్ళు రోజు ఉండాలమ్మా, రెండు రోజులు ఉండాలమ్మా, వెళ్ళిపోవాలంటాను. నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, అంత కూతురు లేని తండ్రిని ఏం కాదు నేను, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వచ్చి రెండు రోజులు ఉండి వెళ్ళిపోవాలి కదమ్మా, ఇలాగే ఇంటికాడ ఇక్కడ స్థిరపడిపోకూడదమ్మా, ఎవరింటికాడ వాళ్ళు ఉండాలమ్మా అని చెప్తాను. రేపు సుమకు కూడా అదే చెప్తాను, ఒకవేళ అమ్మ బాబు రమ్మని నేను రాను. సో మరి కాబట్టి సుమ ఈ రీతిగా పెళ్లి కుమార్తెగా సిద్ధపడింది. అందరూ లేచి నిలబడదాం, మరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. కష్టపడాలి, నీ పని ఏంటి? కష్టపడాలి, పరిచర్య చేయాలి, ఇంటికి వచ్చే అతిథులను గౌరవించాలి, అత్తమామను గౌరవించాలి, ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచును గౌరవించాలి, రాబోయే తోడుకోడలను గౌరవించాలి. అంటే తోడుకోడల పని ఇది కానీ కానీ నా ఉద్దేశం కాదు, మరిది గారిని కూడా గౌరవించాలి. ఇంట్లో మంచి పేరు తెచ్చుకోవాలి. ఓకేనా? మనందరి చేతులు వాళ్ళ మీద పెడదాం. ఇలాగా వాళ్ళందరూ దగ్గర జక్కయ్య గారు ఏడి అక్కడ రావై బాబు అమ్మ రండి, అందరూ అందరు సహోదరులు అందరూ రండి, ముందుకు రండి, అందరూ రండి, ముందు రండి. చేతులు పెడదాం, ఇలాగా చేతులు పెడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా, సర్వశక్తివంతుడా, జీవాధిపతి, నిన్న నేడు నిరంతరము ఏకరీతికున్న గొప్ప తండ్రి, వాక్యమైన దేవా, వెలుగైన దేవా, నిత్య జీవమైన దేవా, నీతిమంతుడా, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతి సుందరుడు, అతి మనోహరుడు, అతి కాంక్షణీయుడా, మా ప్రియుడా, మా భర్త, మా యజమానుడా, నీకు స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, ఈ రాత్రికాల సమయంలో సహోదరి సుమను యేసు క్రీస్తును మేము ఆశీర్వదిస్తున్నాము నాయన.
నువ్వు వేల వేలకు తల్లివగుదువు గాక, నీ సంతాప సంతతి వారు తమ శత్రువు గవిని స్వాధీనపరచుకుందరు గాకని ప్రభువా. ఏ రీతిగా అయితే రిబ్కాని ఆశీర్వదించారో ప్రభువా, ఆ రిబ్కాని ఆశీర్వదించక మునిపే నువ్వు అబ్రహామును ఆశీర్వదించావు నాయన, అబ్రహాము కుమారుని ఆశీర్వదించారు నాయన. అదే కుటుంబంలోకి వెళ్తున్నటువంటి నీ కుమార్తె దేవా, ఈ బిడ్డ కూడా ఆశీర్వదించబడి ప్రభువా దీవెనకరముగా కుటుంబానికి మేలుకరమైనదిగా, కుటుంబంలో ఐక్యత తీసుకొచ్చేదిగా, కుటుంబంలో గొప్ప దైవికమైన జీవితము ద్వారా అనేకులు నేను తెలుసుకునే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. తన ఇరుగు వారికి, తన పొరుగు వారికి, దేవా తన కుటుంబానికి, తన సంఘానికి మాదిరికరమైన జీవితం జీవించే కృప ఈ బిడ్డకి మీరు దయచేయండి. ఈ భూమి దీర్ఘాయుష్మంతురాలై తన బిడల బిడల బిడలను ప్రభువా నాయన నీ పిల్లల పిల్లలను చూచేదమని సెలవిచ్చిన రీతిగా అట్టి దీవెనతో ఆశీర్వాదంతో బిడ్డ నింపమని ప్రార్థిస్తున్నాం.
Amen.
ఇంతవరకు తల్లిదండ్రుల సంరక్షణలో పెరిగిన ఆయన, తల్లిదండ్రుల యొక్క భయభక్తులు పెరిగిన ఆయన, సంఘం యొక్క క్రమంలో నడిచి ప్రభువా మరి ఈ దినం నుంచి మరి దేవా బిడ్డ ఒక ఇంటిది అవుతుండగా ప్రభువా ఆ బిడ్డను మీరు ఆశీర్వదించమని దీవించమని ప్రార్థిస్తున్నాను. అలాగే రేపు ఉదయకాలం జరగబోయే ఆ యొక్క వివాహ కార్యక్రమంలో తోడుగా ఉండండి దేవా. అది పరిశుద్ధముగాను మీ నామానికి మహిమకరముగాను మీరు జరిగించండి. సేవకుడు చేతులు కలపగలడు కానీ హృదయాలు కలపగలవు.
Amen.
దేవ రెండు మనసులు కలపగలవు నాయన. రెండు హృదయాల్ని కలిపి, రెండు మనసులు కలిపి, రెండు జీవితాలను కలిపే దేవుడవు నాయన. కనుక వివాహానికి నువ్వే కర్తవు నాయన, సమస్తము నీవే ప్రభువా. తప్పక ఆ కార్యమంతా మీ మహిమతో జరిగించమని ఈ రాత్రి సంఘ పెద్దగా వచ్చిన సురేంద్ర గారిని బట్టి, తన భార్యను బట్టి, సంఘ సహోదరిని బట్టి మీకు వందనాలు. మరి బిడ్డలు ప్రభువా తిరిగి బిడ్డలను తీసుకుని వెళ్తూ ఉండగా ప్రయాణాల మార్గాల వారికి తోడుగా ఉండండి ప్రభువా. మరలా ఉదయకాలం మేమందరం ఆ పెళ్లి పందిరిలో ప్రభువా, ఆ ఫంక్షన్లో ప్రభా, రిసెప్షన్ ఆ యొక్క ప్రభు ఆ యొక్క పెండాల్లో మేము కలుసుకుని కూడా మీరు మాకు దయచేయండి. సమస్త ఘన కార్యాలు మీ నామానికి మహిమకరంగా జరిగించమని, ఆ వివాహ కార్యక్రమం జరిగించుకొని మరలా తిరిగి పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె పెండ్లి కుమార్తె గృహానికి వస్తూ ఉండగా మరి ఆరవ తారీఖు సాయంకాలం జరగబోయే ఆ యొక్క రిసెప్షన్ కార్యక్రమం కూడా ప్రభువా మీ నామానికి మహిమకరంగా, మీ నామానికి ఘనకరంగా జరిగించి మీ గొప్ప నామానికి మీరు మహిమ పొందమని సమస్త ఘనత మహిమ ప్రభావానికి ఆరోపిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాము.
Amen.
ఆమేన్.
Amen.
మహాదేవుడును మన ప్రభును మన రక్షకుడైన ప్రభుని యేసుక్రీస్తు అద్భుతమైన ప్రేమ, ఆయన కృప, సమాధానము, పరిశుద్ధాత్మ ఆనందము ముఖ్యంగా జతపరచబడబోయే సుమ ప్రవీణులకును, అలాగే తల వంచిన సకల పరిశుద్ధులకును, ఇరుపక్షాల కుటుంబాలకుని ప్రతి ఒక్కరికి సదాకాలం తోడైండి. ఆయన శాశ్వత నిత్యరాజ్యం నడిపించును గాక.
Amen. Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేచి నిలబడమ్మా. వేవేలకు తల్లి వగదుగాక.
Amen.
దేవుడు నీ స- నీ సంతతిని శత్రువు యొక్క పగ- గవిని స్వాధీనపరచుకును గాక. God bless you. God bless you. God bless you. God bless you. ముగించబడింది. మరి అన్నపానాలు పుచ్చుకుని రాత్రికి వెళ్తారో పొద్దున్నే వెళ్తారో మీ ఇష్టం. ఇంకా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
Amen.